Kedareswara Vratham హిందువులు ఆచరించే ఉత్తమమైన వ్రతం. కార్తీక మాసంలో చంద్రుడు కృత్తికా నక్షత్రంలో కలిసి ఉన్న రోజు కార్తీక పౌర్ణమి వస్తుంది. ఈ రోజు ఇంటిల్లపాది కఠోర ఉపవాసముల నుండి కేదారేశ్వర రూపంలోని శివుణ్ణి ధ్యానిస్తూ ఈ నోమును నోచుకున్న వారికి అష్టైశ్వర్యాలకు, అన్న వస్త్రాలకు లోటుండదని భక్తులు అపారమైన నమ్మకం. వ్రతం పూర్తి చేసిన అనంతరం నక్షత్ర దర్శనం చేసుకొని స్వామివారిని నివేదించిన వాటినే ప్రసాదంగా తీసుకోవాలి. ఈ వ్రత మహత్యం వల్ల పార్వతీదేవి శివుని అర్ధ శరీరాన్ని పొందిందని పురాణ ప్రీతి. పరమేశ్వరుని అర్ధాంగి పార్వతి తన పతి శరీరంలోని అర్ధభాగం పొందిన నిమిత్తం చేసిన వ్రతమునగు కేదారేశ్వరుని వ్రతము గురించి చెబుతాను. శ్రద్ధతో శ్రద్ధతో వినవలసిందని సుతుడు శౌనకాది మునులకు చెప్తాడు. శివుడు పార్వతీ సమేతుడై కైలాసమున నుండి సభ్యమునందు కూర్చొని ఉండి సిద్ధి యక్షులు, గంధర్వులు శివుణ్ణి సేవిస్తున్నారు. దేవగణములు శివుణ్ణి స్తుతించుడిరి. ఋషులు, అగ్ని, వాయువు, వరుణుడు, చంద్ర సూర్యాగ్నులు, తారలు, గ్రహాలు, ప్రమదగణాలు, కుమారస్వామి, వినాయకుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు సభయందు ఉపవిష్ణులై ఉన్నారు. నారద తంబురాలను శివలీలను గానం చేస్తూ రసల, సల, తమల, వకుల, నారికేల, చందన, పనస, జంబూ వృక్షాలతోనూ, పంచక, పున్నాగ, పారిజాత వృక్షాలతోనూ మణిమయ మకుట కాంతులతో చోలువోదు నది నది పర్వతాలతోని చతుర్భుజాలతో పులకరిస్తున్నాయి. అట్టి ఆనంద కలహాలలో భృంగురటి అనబడు శివభక్తుడు శ్రేష్ఠుడు ఆనంద పులకితుడై నాట్యమాడాడు. అతని నాట్యమును ఆనందించి శివుడు మెప్ శివుణ్ణి మెప్పించినందుకు శివుడు అతన్ని అభినందించి అంతటి పార్వతిని విడిచి సింహం నుండి లేచి భృంగమును తన అమృత హస్తంతో తాటి ఆశీర్వదించాడు. వెంటనే అక్కడున్న మిగతా భక్తులందరూ కూడా శివుడిని చుట్టూ ప్రదక్షిణ చేస్తూ నమస్కరించారు. అది గమనించిన పార్వతి భక్త భర్తను చేరి, నాదా, నన్ను విడిచి మీకు మాత్రమే వీరెలా నమస్కరించిరి? ఆ ఆటపాటలతో మిమ్ము మెప్పించి మీ నుండి నన్ను వేరుపరిచి ఇట్లా చేసితిరేంటి అని ప్రశ్నించింది. అంత సదాశివుడు సతీమణి పార్వతిని స సదాశివుడు పార్వతీదేవి అడిగిన ప్రశ్నకు మౌనంగా ఉండిపోవడం చేత పార్వతీదేవి కోపగించి కైలాసము వదిలి తను గౌతమి మహర్షి ఆశ్రమానికి వచ్చింది. గౌతమ మహర్షి ఆశ్రమం రాగానే అతిథి మర్యాదను చేసి పార్వతీదేవిని ఎంతో బాగా చూసుకున్నాక పార్వతీదేవి గౌతమ మహర్షికి, అమ్మ, మీరు నాకు కూడా శివుడితో పాటు సమానంగా పూజ చేయాలి అంటే ఏం చేయాలని గౌతమ మహర్షిని అడగగా, గౌతమ మహర్షికి కేదారేశ్వర వ్రతం చే చేసినచో మనోభిష్ట సిద్ధుతుందని గౌతమ మహర్షి చెప్పారు. వెంటనే పార్వతీదేవి కేదారేశ్వర వ్రతాన్ని గౌతముడు వివరించాడు. మాసంలో శుక్లపక్షంలో అష్టమి అందు ఈ ఈ రోజున ఈ పూజ చేయాలని, తెల్లవారే స్నానం చేసి పూజ పునస్కారాలు చేసుకొని మంచిగా దుస్తులు ధరించి నిర్మలమైన మనసుతో ఏకాగ్రతతో స్వామివారిని షోడశోప పూజ చేసి ఆ రోజంతా ఉపవాసం ఉండి మరుసటి నాడు ఎవరైనా అతిథులకి భోజనం పెట్టిన తర్వాత ఆహారం తీసుకోవాలని. ఆ వ్రతం ఆరంభించిన నాటి నుండి అమావాస్య వరకు పూజా క్రమంలో కేదారేశ్వరుని ఆరాధించాలని. కలశం పెట్టి స్వామివారిని పూజ చేయించి బ్రా ఇరవై ఒక్క బ్రాహ్మణులకు దానం ఇచ్చి స్వామివారికి పుష్ప చందనాలతో ఎలా అయితే పూజిస్తారో బ్రాహ్మణునికి అదే విధంగా పూజ చేసి భిక్షాటన ఇచ్చి ఆ తర్వాత స్వా దక్షిణ తాంబూలాలు ఇచ్చి తృప్తి పర పరచవలెను. ఈ తృప్తి పరిచిన తర్వాత శివుడి అనుగ్రహం పొందుతుంది, మనోభిష్ట కలుగుతుందని గౌతముడు పార్వతికి వివరించారు. మహర్షి చెప్పినట్టుగా పార్వతీదేవి అదే విధంగా చేసి శివుని అనుగ్రహం పొంది శివుడు శివుడు సాక్షాత్తమయ్యేసరికి పార్వతీదేవి శివునితో పాటు సమానంగా తనను కూడా పూజ చేయాలి అంటే శివునిలో అర్ధభాగం కావాలని శివుడిని కోరుతుంది. వెంటనే శివుడు సంతోషించి పార్వతి కోరికను నెరవేర్చి తనలో అర్ధ భాగాన్ని ఇస్తాడు. ఇందుకే మనం ఈ రోజుగా ఈ కేదారేశ్వర వ్రతంను చేసుకుంటాము.